4 ఎకరాల వ్యవసాయ భూమి కేవలం 22 లక్షలు ఎకరం. శ్రీశైలం హైవే కల్వకుర్తి నుండి కొల్లాపూర్ వెళ్లే రోడ్డులో తెల్కపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లాలో ఉంది. ప్రస్తుతం ఇందులో మొక్కజొన్న పంట పండిస్తున్నారు. ఈ పొలం ఊరికి దగ్గరలో ఉంది. అన్ని సదుపాయాలు అందుబాటులో ఉంటాయి. మంచినీటి వనరులు, చుట్టూ తరి పొలాలు వీడియోలో చూడవచ్చు. హద్దులు ఫిక్స్ చేసి ఉన్నవి. బోర్ బావి లేదు, బోర్ వేసుకోవాలి. ప్రస్తుతం పక్క పొలంలో నుండి నీరు తీసుకుంటున్నారు. కొంతమేరకే పంట పండిస్తున్నారు. ORR exit 14 నుండి సైట్ వరకు పూర్తిగా 125 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. తక్కువ ధరలో భూములు కొనాలనుకునే వారికి మంచి అవకాశం. వ్యవసాయానికి, ఫామ్ హౌస్కి, మరే ఇతర అవసరాలకు అనుకూలంగా ఉంటుంది. ధర వచ్చేసి 22 లక్షలు ఎకరం చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, negotiable price. Full video link కింద డిస్క్రిప్షన్లో ఇచ్చి ఉన్నాము. ఇంట్రెస్ట్ ఉన్నవారు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఊరు, లొకేషన్ మరియు అన్ని పూర్తి వివరాలకు మా ఆఫీస్కి విచ్చేయండి. నేను కృష్ణమాచారి, sritech property consultants. జై హింద్.